తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు నాయకురాలకి, అన్ని విభాగాల నాయకులు నాయకురాలకి ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, జూలై ఇరవై రెండో తారీఖున మంగళవారం మధ్యాహ్నం ఒంటి గంట నుండి జరిగే చలో గన్ పార్క్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. గత ఏడు సంవత్సరాలుగా మనం అనేక కార్యక్రమాల్ని ఉద్యమకారుల సంక్షేమం కోసం, ఆత్మగౌరవం కోసం చేస్తున్నాం. ఈరోజు హామీల అమలు కోసం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి దయచేసి ఉద్యమకారుల ఫోరంలో బాధ్యతలు తీసుకున్న వాళ్ళు, రాష్ట్ర కమిటీ నుండి మండల వరకు ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా దీనికి హాజరు కావాల్సిందిగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మీరు రావడమే కాకుండా మీతోటి ఉద్యమకారులకి ఒక పది మందికి చెప్పండి. చాలామంది భాగస్వాములు అంటే ఉద్యమకారుల ఫోరం కాకుండా బయట ఉన్నారు, వాళ్ళకి తెలియజేయండి. ఎందుకంటే మనం వాళ్ళ కోసం పనిచేస్తున్నాం. మరి నిజమైన ఉద్యమకారులు అందరూ కూడా ఇళ్లలో ఉంటే మరి వాళ్ళ కోసం పనిచేస్తున్నప్పుడు రావాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. రేపు ప్రభుత్వం ఆ అమలు హామీలని ప్రారంభిస్తే మరి లబ్ధి పొందేది కూడా వాళ్ళే. కాబట్టి వాళ్ళకి తెలియజేయండి. మీరు ఫోన్లు ఒకటి పదిసార్లు ఫోన్ చేసి ఇది మీకోసం చేస్తున్న కార్యక్రమం, మన కోసం చేస్తున్న కార్యక్రమం అని వాళ్ళకి తెలియజేసి, దయచేసి ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నాం. ఇవాళ పది మంది ఉన్నామంటే వచ్చే నెలకి అంటే నెల రోజుల తర్వాత ఆ పది మంది కనీసం పదిహేను మంది కావాలి. ఆ పదిహేను మంది సంవత్సరం తర్వాత నూట యాభై మంది కావాలి. అంతేగాని మనము ఇక బాధ్యత తీసుకున్నాం, నేను ఒక్కడనే ఉంటా జిల్లాలో ఎప్పటికీ అంటే అది పద్ధతి కాదు. సరే, మీరు పని చేస్తున్నారు, గౌరవిస్తాం. కానీ మనము మన తోటి ఉద్యమకారులకు కూడా మనము వాళ్ళకి ఫోన్లు చేయటమో లేకపోతే సోషల్ మీడియా ద్వారా చెప్పటమో తెలియజేసి మన ఫోరం చేస్తున్నటువంటి కార్యక్రమాలని వాళ్ళకి తెలియజేసి మన ఫోరంలో భాగస్వాములు కమ్మండి. వాళ్ళని బాధ్యతలు తీసుకోకపోయినా పర్లేదు, మనం చేసే కార్యక్రమాలకి వాళ్ళ యొక్క నైతిక మద్దతు వచ్చేటట్టు, వాళ్ళు కూడా అటెండ్ అయ్యేటట్టు మనం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. అంతేగాని మనం ఉన్నాము ఇక అట్లనే ఉన్నామంటే కాదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాం నిర్మాణం చేయండి అని. దయచేసి జిల్లాల్లో ఉన్నటువంటి నాయకులు నాయకులందరూ కూడా సమిష్టి బాధ్యతలు ఉంటాయి. అంతేగాని అది ఎవరైనా నిర్మాణం చేయొచ్చు. రాష్ట్ర కమిటీలో బాధ్యతలు తీసుకున్న వాళ్ళు కూడా అక్కడ కమిటీలు వేసే బాధ్యత ఉంటుంది. అంతేగాని మీరెవరు వేయడానికి అనేది ఎవరు కూడా అబ్జెక్షన్ పెట్టొద్దు. మనకు కావాల్సింది నిర్మాణం. కాబట్టి ఎవరైనా మండల కమిటీలు కానీ లేకపోతే మిగతా కమిటీలు కానీ ఉద్యమకారులు మేము బాధ్యతలు తీసుకుంటాం వచ్చినప్పుడు అది మీకు తెలిసిన వాళ్ళని మనం వేయచ్చు. కాకపోతే ఆ నిర్మాణం చేసేటప్పుడు కూడా జిల్లాలో ఉన్నటువంటి అందరు కూడా తెలియజేసి ఆ కమిటీని మనం ప్రకటించుకుందాం. మరొక ముఖ్య అంశం ఏంటంటే ఆ వివిధ కారణాలతో ఉద్యమకారుల ఫోరం నుంచి బయటికి పోయిన వాళ్ళు కూడా వాళ్ళు వస్తామని తెలియజేస్తున్నారు. అది వచ్చినా కానీ ఆ జిల్లాలకు సంబంధించిన వాళ్ళే ఆ కమిటీలు, ఆ జిల్లా కమిటీలు నిర్ణయం తీసుకొని వాళ్ళే మరి వాళ్ళకి ఏం పోస్టులు ఇవ్వాలో కూడా వాళ్ళే సజెస్ట్ చేస్తే వాళ్ళకి అప్పగిస్తున్నాం. కాబట్టి ఇది కూడా ఆ అంశాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. అదేవిధంగా జూలై ఇరవై రెండు కార్యక్రమాన్ని మనము భారీ ఎత్తున చేసుకోవాలి, ఊహించని దానికంటే ఎక్కువ చేసుకోవాలి. దయచేసి మీరు కూడా అందరికీ చెప్పండి, ప్రతి ఒక్క వివిధ రాజకీయ పార్టీలు ఉన్నటువంటి మీకు తెలిసినటువంటి ఉద్యమ నాయకులు కానీ, అదేవిధంగా వివిధ ప్రజా సంఘాలకి, కుల సంఘాలకి, కవులు, కళాకారులకి అందరికి కూడా మనం ఆ రోజు ఆ కార్యక్రమాన్ని వచ్చేటట్టు, ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మనం అనేక కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలలో భాగంగా చలో గన్ పార్క్ కూడా నిలబడబోతుంది. రేపు హామీల అమలు ప్రారంభించిన తర్వాత చలో గన్ పార్క్ అనేది జూలై ఇరవై రెండు అనేది చరిత్రలో నిలబడబోతుంది. ఆ రోజు మనం మిలియన్ మార్చ్ అయితేమే, సాగరహార అయితేమే, ఇట్లాంటి ఎట్లాంటి కార్యక్రమాలు ఆ రోజు చేసుకున్నామో, ఈరోజు ఉద్యమకారుల హామీల కోసం కూడా ఈరోజు చలో గన్ పార్క్ అనే కార్యక్రమము చరిత్రలో నిలబడబోయేటట్టు అందరం కూడా శాంతియుతంగా చేసుకుందాం. దయచేసి ప్రతి ఒక్కరు చెప్తున్నాం, మనము ఎటువంటి కూడా హింసా కార్యక్రమాలు కానీ అందరం కూడా చాలా క్రమశిక్షణగా శాంతియుతంగా ముందుకు సాగాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు ప్రభుత్వము ఉద్యమకారుల ఫోరం అంటే వాళ్ళు శాంతియుతంగా చేస్తారు, ఎటువంటి అవాంఛనీయ సంఘటన లేకుండా చేసుకుంటారు అనేది మనకు ఒక రికార్డు ఉన్నది. దయచేసి మళ్ళీ పదే పదే చెప్తున్నాం, మన అందరం కూడా శాంతియుతంగా ఉద్యమకారులపైన ఎటువంటి కేసులు కాకుండా మనము భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏ విధంగా పద్ధతులు ఉన్నాయో దాని విధంగా ముందుకు పోవాల్సి ఉంటుంది. కాబట్టి జూలై ఇరవై రెండు విజయవంతం కోసం అందరూ కూడా పనిచేయాల్సిందిగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్రచారం చేయండి దయచేసి, మీరు ఫోన్లు చేయటరా లేకపోతే సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేయాలని మీకు తెలియజేస్తున్నాం. Thank you.